శ్రీ గురుభ్యో నమః. ధనస్సు రాశి. ఈ ధనుస్సు రాశి జాతకులకి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ గురువారంతో ప్రారంభమై ముప్పై ఒకటవ తేదీ ఆదివారంతో అంతమయ్యేటువంటి చిట్ట చివరి పదకొండు రోజుల్లో విశేషాలు, అనుకూలతలు, ప్రతికూలతలు ఎలా ఉన్నాయి, సూచనలు, సలహాలు ఏమిటో క్లుప్తంగా మూడు పాయింట్లు తెలియజేయబోతున్నాం. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరానికి వీడ్కోలు పలకటానికి కేవలం ఇంకా పదకొండు రోజులు మాత్రమే సమయం ఉంది. కనుక ఈ పదకొండు రోజుల్లో మంచి నిర్ణయాల వైపు మొగ్గు చూపాలి. చిన్న చిన్నవి కొంచెం వ్యతిరేకంగా ఉన్నప్పటికీ కూడా అవేం పెద్ద చెప్పుకోదగినటువంటి కావు, కానీ కొంత మంచి నిర్ణయాలు అనేవి తీసుకోవాల్సిన అవసరం ఉంటూ ఉంది. ఇకపోతే మొదటి పాయింట్కి వస్తే ఇరవై ఒకటవ తేదీ ఉదయం ఆరు గంటల దగ్గర నుంచి ఇరవై మూడవ తేదీ రాత్రి అర్ధరాత్రి దాటిన తర్వాత మూడు గంటల తొమ్మిది నిమిషాల వరకు ఉన్న సమయం అంతా కూడా ఉద్యోగ విషయాలు, ఆరోగ్యము, వ్యాపారము, సంతానము, వాహనము, గృహము ఈ విషయాల చుట్టే తిరుగుతూ ఉంటాయి. తొందరపడి ఉద్యోగానికి రాజీనామా చేద్దామని, లేకపోతే ఈ ఉద్యోగం సస్యమైన వద్దు అని చాలా మూర్ఖంగా ఉండేవారు ఉంటారు. కానీ తొందరపడి మీరు రాజీనామా లాంటిది ఈ ప్రకటించవద్దు. ఒకవేళ రాజీనామాలు చేసినా మళ్ళా ఉద్యోగం సాధించుకోవచ్చు, కానీ తొందరపడద్దు. నిర్ణయాలు అనేటువంటి కొంచెం ఆలస్యం చేయడానికి ప్రయత్నం అంటూ చేయండి. ఇక దీంతోపాటు ఆరోగ్య విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. సంతాన విషయాలపైన శ్రద్ధ అధికంగా చూపండి. వారి యొక్క విద్యా విషయాలు కావచ్చు, ఉద్యోగ విషయాలు కావచ్చు, లేక వారి ఆరోగ్యం కావచ్చు, వారి యొక్క వివాహ అంశాలు కావచ్చు, ఏదైనా కొన్ని మంచి నిర్ణయాలు వేగంగా తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. నాంచవద్దు. నాంచిన కారణంగా కొన్ని సమస్యలు పెరుగుతాయి తప్ప తగ్గవు. ఇక నెక్స్ట్ రెండవ పాయింట్కి వెళ్తే ఇరవై మూడవ తేదీ అర్ధరాత్రి దాటిన తర్వాత మూడు గంటల తొమ్మిది నిమిషాలతో ప్రారంభమై ఇరవై ఎనిమిదవ తేదీ సాయంత్రం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా ఇది చాలా ఆనందంగా ఉంటుంది. డెవలప్మెంట్స్ బాగుంటాయి. శత్రువులపైన విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. రెండు వేల ఇరవై మూడులో చేయలేనటువంటి పనులు కొన్ని రెండు వేల ఇరవై నాలుగులో చేద్దాము, చేయాలంటే మీకు కొంత సహాయ సహకారాలు కావాలి. అలాంటి సహాయ సహకారాలు అందించడానికి అనువైనటువంటి మార్గాలు ఎక్కడెక్కడున్నాయో తెలుసుకోవడానికి ఈ రెండవ సమయం మీకు బాగా అనుకూలంగా ఉంటుంది. దంపతులుగా ఉండేవారు చాలా ఆనందంగా ఉండగలుగుతుంటారు. క్రొత్త నిర్ణయాలు తీసుకుంటారు కనుక ఆ క్రొత్త కొత్త నిర్ణయాల వైపు మొగ్గు చూపుతారు. వివాహం కానటువంటి వారికి కూడా తీపి వార్తలు వస్తాయి. ప్రేమికులుగా ఉండేవారికి చాలా గొప్ప తీపి వార్తలు వస్తుంటాయి. ఇక వ్యాపారంలో భాగస్వామి వ్యాపారులుగా ఉండేవారికి మాత్రం వారి అవినాభావ సంబంధం డెవలప్మెంట్స్ బాగా ఉంటుంటాయి. ఏది ఏమైనా కూడా ఈ రెండవ పాయింట్లో చాలా మెరుగైన స్థితులు కనపడతాయి. ఈ రెండు వేల ఇరవై మూడు వెళ్ళిపోతుంది కనుక ఉన్నటువంటి ఈ కొద్ది సమయంలోనే మ్యాక్సిమంని మీ లబ్ధిని గెయిన్ చేయాలనే ఆలోచనతో ఉండేవారికి ఇది ఒక మంచి సదవకాశంగా భావించాలి.
అయితే కొన్ని కొన్నిసార్లు కొన్ని వ్యతిరేకతలు అనేవి ఆ సమయానికి వచ్చే సూచనలు ఉన్నాయి, కానీ దిగులు చెందవద్దు. ఈ వ్యతిరేకత అనేది మీరు మనసులో ఊహించకపోయినప్పటికీ ఆ సమయంలో మీకు ఎవరో ఇతరులు కొంత పక్కన ఏదో ప్రకారం పుష్ చేస్తారు. ఫలాని సమయంలో ఫలాని రావులు ఫలాని రకంగా మిమ్మల్ని అన్నారు కనుక వాడిని ఒక పట్టు పట్టేద్దాం ఫలాని టైంలో, ఇదే మనకు ఆపర్చునిటీ అని మిమ్మల్ని ఏదో ప్రకారం రెచ్చగొడతారు. కనుక ఈ రెచ్చగొట్టేవారు కూడా ఈ సమయంలో తోడయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ అనుకూల సమయంలోనే ఆ రెచ్చగొట్టేవారు కూడా తోడవుతారు. కనుక వారు చెప్పిందే తడవుగా వెంటనే మీరు ఓకే అనొద్దు, ఆలోచన చేద్దాం నిదానంగా, అంతే తప్ప వారు రెచ్చగొట్టారని చెప్పి వెంటనే మీరు ఉద్రేకం తెచ్చుకొని ఆవేశంతో నిర్ణయాలు మాత్రం తీసుకోకూడదు. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగులో మంచి నిర్ణయాలు తీసుకోవడానికి ఇది అనువైన సమయం కనుక శత్రువులపైన పగ తీర్చుకోవటానికి కూడా సలహా సంప్రదింపులు చెప్పేటువంటి మేధావులు కూడా ఈ సమయంలో మీకు తోడయ్యే అవకాశం ఉంటుంది. కనుక ఇలాంటి పగ తీర్చుకుందాం అనేటువంటి విషయాలు చెప్పేటువంటి నిర్ణయాలకు మాత్రం పెద్ద పీట వేయవద్దు. సాత్వికంగా, సానుకూలంగా, అనుకూలంగా పరిస్థితుల్లో లబ్ధి పొందటానికి మంచి మంచి నిర్ణయాలు ఎవరన్నా సలహా సంప్రదింపులు ఇస్తుంటే అలాంటి నిర్ణయాల్ని స్వాగతించండి. ఇక నెక్స్ట్ మూడో పాయింట్ ఏంటంటే ఇరవై ఎనిమిదవ తేదీ సాయంత్రం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి ముప్పై ఒకటవ తేదీ అర్ధరాత్రి వరకు ఉన్నటువంటి ఈ సమయం మాత్రం ఇది పూర్తిగా చెప్పాలంటే అనుకూలం కానిటువంటి సమయమే. రెండు వేల ఇరవై మూడు వెళ్ళిపోతున్నది కనుక ఈ సమయం అంతా కూడా వ్యతిరేకంగానే ఉంటుంది. ఇరవై ఎనిమిది రాత్రి నుంచి ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి చివరి మూడు రోజులు అన్ఫేవరబుల్. తండ్రితో వాదోపవాదాలకు దిగవద్దు, తండ్రి వర్గీయులతో వాదోపవాదాలు దిగవద్దు. అదృష్ట స్థానంలో ఎక్కడో లోపం ఏర్పడిందనే బాధ కొంత వస్తుంటుంది, ఆ బాధను దిగమింగండి. వేగంగా బండిని డ్రైవ్ చేయవద్దు. పై అధికారులతో వినయంగా మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. ఇష్టం లేకపోయినా వినయంగానే మాట్లాడండి. సహ ఉద్యోగులతో కూడా కొంతవరకు పైకి ప్రేమ ఉన్నట్టుగా నటించండి. పీకల్లో కోపం ఉన్నా కూడా బయటపడవద్దు. ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి ఈ మూడు రోజుల్లో తీసుకున్న నిర్ణయాలు కొంతవరకు ఫ్లెక్సిబుల్గా ఉండాలి. కనుక మీరు గట్టిగా స్థిర నిర్ణయాలకి ప్రాధాన్యత ఇవ్వద్దు.
కనుక నిర్ణయం తీసుకుందాం, ఆలోచన చేద్దాం. ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎలా ఉంటుంది ఏంటి, సైట్ కొనాలన్నా, ఇల్లు కొనాలన్నా, వెహికల్ కొనాలన్నా, ఏది కొనాలన్నా కొన్ని నిర్ణయాలు అనేవి గట్టిగా తీసుకోవద్దు, ఫ్లెక్సిబుల్గా ఉండాలి. స్థిర నిర్ణయాలకి మాత్రం మొగ్గు చూపుకుని, ఎందుచేతనంటే ఇది స్థిరమైన సమయం కాదు, ఇది తుమ్మితే ఊడిపోయే ముక్కు లాంటి సమయం ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి. కనుక ఈ మూడు రోజుల్లో కొంతవరకు మనసుకి కొంచెం కష్టంగా ఉంటుంది కనుక షేర్ మార్కెట్ జోలికి వెళ్ళకండి. జూదంగా ఉండేటువంటి వ్యవహారాలు నడిపేవారు ఉంటారు, అలాంటి జోలికి అంతకంటే వెళ్ళవద్దు. ఇక ఇరవై మూడవ తేదీ ఆ రోజున శనివారం ముక్కోటి ఏకాదశి పర్వదినం కనుక ఆ రోజున ఉత్తర ద్వార దర్శనం చక్కగా చేసుకోండి. ఈ రెండు వేల ఇరవై మూడులో ముక్కోటి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో ముక్కోటి రాదు, నో ముక్కోటి. తిరిగి రెండు వేల ఇరవై ఐదులోనే పునర్దర్శనం వస్తుంది. కనుక ఈ ముక్కోటిని ఆనందోత్సవాలతో భక్తి ప్రపత్తులతో జరుపుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక ముప్పై ఒకటవ తేదీ ఆదివారం, ఆ రోజున నక్షత్రం వచ్చేసి మఖా నక్షత్రం. చంద్రుడు మీకు అదృష్ట స్థానంలో సంచారం చేస్తుంటాడు. కనుక ఆ ముప్పై ఒకటవ తేదీ వాస్తవంగా అనుకూల సమయం కాదు, కానీ ముప్పై ఒకటవ తేదీ భోజనం తర్వాత మధ్యాహ్నం సమయంలో కొంచెం నిద్రపోకుండా మేల్కొని ఉండటానికి ప్రయత్నం చేయండి. సరదా సరదాగానే ఎవరన్నా ఫోన్ కాల్స్ వస్తే మాట్లాడటానికే ప్రయత్నం ఉంటే చేయండి. ఇకపోతే అనుకూలం కాని సమయాలు కొన్ని ఉన్నాయి, వ్యతిరేక సమయాలు నక్షత్ర వైజ్. అవి ఏమిటంటే మూలా నక్షత్రంలో జన్మించిన వారికి ఇరవై ఏడవ తేదీ రాత్రి పదకొండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ రాత్రి ఒంటి అర్ధరాత్రి దాటిన తర్వాత ఒంటి గంట ఐదు నిమిషాల వరకు అనుకూల సమయం కాదు. అలాగే భరణీ నక్షత్రంలో జన్మించిన వారికి ఇరవై ఎనిమిదవ తేదీ రాత్రి అర్ధరాత్రి దాటిన తర్వాత సారీ పుబ్బా నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించిన జాతకులకి ఇరవై ఎనిమిదవ తేదీ అర్ధరాత్రి దాటిన తర్వాత ఒంటి గంట ఐదు నిమిషాల నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ అర్ధరాత్రి దాటిన తర్వాత మూడు గంటల పది నిమిషాల వరకు. ఈ సమయం మరలా మరొకసారి చెప్తాను. ఈ మిడ్ నైట్ టైమింగ్స్లో కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంటారు. పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించిన జాతకులకి ఇరవై ఎనిమిదవ తేదీ అర్ధరాత్రి దాటిన, దీన్ని అంటే దీనికంటే మరొక రకంగా చెప్పాలంటే ఇరవై తొమ్మిదవ తేదీ వన్ జీరో ఫైవ్ ఏఎం నుంచి ముప్పైవ తేదీ త్రీ వన్ జీరో ఏఎం వరకు, అర్థమైంది రైల్వే టైం ప్రకారంగా అది అనుకూల సమయం కాదు. అలాగే ఉత్తరాషాఢ నక్షత్ర మొదటి పాదంలో జన్మించిన జాతకులకి వారికి కూడా ముప్పైవ తేదీ త్రీ వన్ జీరో ఏఎం దగ్గర నుంచి ముప్పై ఒకటవ తేదీ ఉదయం ఐదు గంటల నలభై నిమిషాల వరకు కూడా ఇది అనుకూల సమయం కాదు, విసర్జనీయ సమయం. రొటీన్ కార్యక్రమం చక్కగా చేసుకోవచ్చు. ఇవి కాకుండా ఏ నక్షత్రం వారికైనా వర్తించేటువంటి మరొక మూడు వ్యతిరేక సమయాలు ఉన్నాయి. అవి ఎప్పుడంటే ఇరవై రెండవ తేదీ రాత్రి ఏడు గంటల నలభై రెండు నిమిషాల నుంచి ఇరవై మూడవ తేదీ ఉదయం ఏడు గంటల పదకొండు నిమిషాల వరకు అనుకూలం కాదు. నెక్స్ట్ ఇరవై ఆరవ తేదీ ఉదయం ఐదు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల యాభై ఒక్క నిమిషం వరకు. ఇది ఇది కూడా పన్నెండు గంటల ఐదు నిమిషాలు మాత్రమే. ఇది కూడా అనుకూల సమయం కాదు. రొటీన్ కార్యక్రమాలు చక్కగా చేసుకోవచ్చు. చివరిగా ఉన్నటువంటి మూడవ పాయింట్ ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషాల నుంచి ముప్పైవ తేదీ ఉదయం తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాల వరకు ఇది కూడా విసర్జనీయ సమయము. కనుక ఈ విసర్జన సమయాల్లో రొటీన్ కార్యక్రమం చక్కగా చేసుకోండి. ఏది ఏమైనప్పటికీ ముప్పై ఒకటవ తేదీ ఆదివారం భోజనం చేసిన తర్వాత మధ్యాహ్నం లంచ్ చేసి నిద్రపోకండి. ఆనందోత్సవాలతోనే కొంతవరకు మనసంతా కొంచెం ప్రశాంతత ఉండదు. అది మూడవ పాయింట్లో చెప్పడం జరిగింది. కనుక ఈ ప్రశాంతత ఉండదు కనుక కొంచెం తండ్రి వర్గీయులతో ఘర్షణ పడవద్దు, ప్రశాంతంగా ఉండండి. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరానికి కొంత వీడ్కోలు చెబుతూ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరానికి హృదయపూర్వకంగా స్వాగతం పలకండి. శుభం.